క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలోని అమ్మ వికలాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జాతీయ వికలాంగుల దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా పట్టణ మాస్ లీడర్ కార్మిక కుల సంఘాల గౌరవ అధ్యక్షుడిగా గాండ్ల సమ్మయ్య అధ్యక్షన ఈ వేడుకలను నిర్వహించారు. అనంతరం ఆయన చేతుల మీదుగా కేకు కట్ చేసి ఒకరికొకరు తినిపించుకొని శుభాకాంక్షలు తెలుపుకొని సంబరాలు జరుపుకున్నారు. ఇటీవలే వికలాంగుల పట్టణ అధ్యక్షుడు మారపల్లి నరేష్ రమణ వికలాంగురాలిని వివాహం చేసుకున్నాడు. అంటే ఇక్కడ వికలాంగుల పట్టణ అధ్యక్షుడు ఉన్న మారపల్లి నరేష్ రమణ అనే వికలాంగురాల్ని వివాహం చేసుకున్నాడంట. వారిద్దరు కలిసి ఏకమై వికలాంగులకు ఆదర్శంగా నిలవడంతో ఆ నూతన వధువులను వారందరూ ఆశీర్వదించి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఇది ఏంటంటే వీళ్ళు అంటే ఇద్దరు కలిసి ఆదర్శంగా వివాహం చేసుకున్నారంట. వికలాంగుల పట్టణ అధ్యక్షుడు ఉన్న మారపల్లి నరేష్ అంట వికలాంగురాల్ని వివాహం చేసుకున్నాడు. వీళ్ళిద్దరు ఇట్లా వివాహం చేసుకున్నందుకు కూడా వాళ్ళను పట్టణ అధ్యక్షు అంటే ఈ యొక్క గౌరవ అధ్యక్షునిగా ఉన్న గాండ్ల సమ్మయ్య గారు ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేసిందంట. వాళ్ళను శాలువాతో ఘనంగా సన్మానించిందట. ఈ కార్యక్రమంలో వికలాంగుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు పందిల రవి, సభ్యులు ఎమిడి అక్బరుద్దీన్, నెల్లి నరయ్య, ఉప్పు కనకయ్య, బద్రి శ్రావణ్ కుమార్, కుమ్మరి శ్రీనివాస్, మరిగంటి గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఇదైతే కొంత పాపం వాళ్ళిద్దరు వికలాంగులైనా కూడా కలిసి జీవనం చేయడం కోసం ఆదర్శ వివాహం చేసుకున్నట్టుగా ఇక్కడ వార్త. వికలాంగుల దినోత్సవం రోజు వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసిండ్రు, కేక్ కట్ చేసిండ్రు. ఇక్కడ వికలాంగులకు గౌరవ అధ్యక్షుడు ఉన్న కుల సంఘాల గౌరవ అధ్యక్షుడుగా ఉన్న గాండ్ల సమ్మయ్య గారు.